సోలార్ విద్యుత్ భవిష్యత్తులో అతి చౌకగా తయారవుతుందని, దీన్ని ఎక్కువ ధరకు ఒప్పందం చేసుకున్నారని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు అసహనం వ్యక్తం చేశారు. ట్రూ అప్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు, అదానీతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సీపీఎం ఆధ్వర్యంలో విజయవాడ బాలోత్సవ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సమావేశానికి సీపీఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ హాజరయ్యారు. తక్షణమే అదానీతో వైసీపీ ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
అందులో సోలార్కి రాబోయే ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలకి అక్రమ ఒప్పందం చేసుకున్నారు. ఇరవై ఏళ్ల లోపల ఇది ఖచ్చితంగా పావులా దిగుద్ది. ప్రతి సంవత్సరం సంవత్సరానికి తగ్గిపోతుంది. రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఉన్నదాన్ని రెండు నలభై తొమ్మిది పైసలకు ఒప్పందం చేసుకున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒప్పందం చేసుకున్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఇది పావులా తగ్గిపోద్ది. ప్రపంచంలో అతి చౌకగా తయారయ్యే విద్యుత్ భవిష్యత్తులో సోలార్. మనకు బోల్డంత సోలార్ ఉంది. మన దేశం అందుకు ఒక నిక్షేపం గని, సోలార్ గని ఈ దేశం. అదానితో సెకీతో ఒప్పందాలు రద్దు చేయాలనేది కూడా ప్రభుత్వం దీని మీద స్పందించి తక్షణం స్పంది చర్య తీసుకోకపోతే మేము రాష్ట్రవ్యాప్త ఉద్యమానికి సిద్ధపడాల్సి వస్తుంది అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
చరిత్రలో ఏనాడు లేనట్లుగా విద్యుత్ భారాలు ప్రజలపైన మోపారు. టోటల్గా పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ప్రజలపైన భారం మోపారు. రేపు జనవరి నుండి ఒక్కొక్క యూనిట్ పైన రెండు రూపాయల పంతొమ్మిది పైసలు అదనంగా పడబోతా ఉంది. అంటే వేల కోట్ల రూపాయల భారాన్ని ఒకేసారి మోపి, పైగా ఇవాళ ప్రభుత్వం దాని నుంచి తప్పించుకుంటా ఉంది. గవర్నమెంట్ ఏమంటే ఇది మాది కాదు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆయన చేసిన పాపాలు ఇవాళ శాపాలుగా మారాయి అంటా ఉన్నారు. కానీ మీకు కాదు, ప్రజలకు శాపాలు అవుతా ఉన్నాయి.